గుంటూరు జిల్లా కోర్టులో శనివారం జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం జరిగింది జిల్లా ప్రధాన న్యాయమూర్తి కళ్యాణ్ చక్రవర్తి లోక్ అదాలత్ ప్రారంభించారు ఈ సందర్భంగా మోటార్ వెహికల్స్ కు సంబంధించిన రెండు కేసులను త్వరితగతిన పరిష్కరించి కోటి రూపాయలకు పైగా విలువైన నష్ట పరిహారం చెక్కులను బాధితులకు అందజేశారు ప్రజలు లోక్ అదాలత్ను సద్నియం చేసుకుని పెండింగ్ కేసును పరిష్కరించుకోవాలని ఆయన సూచించారు డిఎల్ఎస్ఏ కార్యదర్శి జియావుద్దీన్ ఇతర అధికారులు కక్షిదారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు జాతీయ లోక అదాలత్ నిర్వహించుకుంటున్నాము దేశ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జాతీయ లోకదాలత్లో ముఖ్యంగా మేము మోటార్ వెహికల్ కేసుల మీద కానీ పార్టీషన్ దావాల మీద కానీ చిన్న చిన్న క్రిమినల్ కేసుల మీద కానీ ముఖ్యంగా పెండింగ్ కేసుల మీద మేము దృష్టి పెట్టాము చాలామంది కక్షిదారులకు దీని దీని మూలంగా చాలా లాభం జరుగుతుందని అనుకుంటున్నాము అదేవిధంగా ముఖ్యంగా మోటార్ వెహికల్ కేసుల్లో ప్రత్యేక దృష్టి పెట్టి మేము సెటిల్ చేయడం జరిగింది ఈ క్రమంలో మేము రెండు కేసులు సెటిల్ చేశాము పెద్ద కేసులు దాంట్లో ఒకరికి కోటి నలభై లక్షలు ఇంకొకరికి కోటి పది లక్షలు నష్టపరిహంగా పరిహారంగా ఇప్పించడం జరుగుతుందండి అదేవిధంగా నేను ముఖ్యంగా కక్షిదారులందరినీ కోరుకునేది ఏంటంటే మనము ఈ లో జాతీయ లోకదాలత్ని విని వినియోగించుకొని మనం చిన్న చిన్న కేసులు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా భార్యాభర్తల కేసులు కానీ అదే అన్నదమ్ముల మధ్య భూతగాదాలు కానీ ఇట్లాంటి కేసులన్నీ అదే మోటార్ వెహికల్ కేసులు కానీ సెటిల్ చేసుకుంటే మనం ప్రశాంతంగా జీవించడానికి వీలవుతుంది అందుకని అందరి కక్షిదాలకి నా వినపం ఏంటంటే మీరందరూ ఈ లోకదళత్తుని సద్వినియోగపరచుకొని తమ కేసులను పరిష్కరించుకొని ప్రశాంతంగా జీవిస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం